సినిమా ఇండస్ట్రీలో హీరో హీరోయిన్లు ప్రేమలో పడటం, పెళ్లి చేసుకోవడం కామన్. కానీ కొన్ని జంటల లవ్ జర్నీ మాత్రం క్రేజీగా ఉంటుంది. అలాంటి క్యూట్ కపుల్స్లో స్నేహ, ప్రసన్న జంట ఒకటి. 2009లో వచ్చిన అచ్చముండు అచ్చముండు సినిమా సెట్లో స్నేహ, ప్రసన్న మొదటిసారి కలుసుకున్నారు. అప్పట్లో వీళ్ళ బాండింగ్పై రూమర్స్ వచ్చినా మేం జస్ట్ ఫ్రెండ్స్ మాత్రమే అని కొట్టిపారేశారు. మలేషియాలో జరిగిన ఓ ఈవెంట్ వాళ్ళ బంధాన్ని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లింది. అక్కడ స్నేహ అందరితో సరదాగా మాట్లాడుతుండగా ప్రసన్న ఆమెను పక్కకు పిలిచి ఎందుకు అందరితో అంత క్లోజ్గా మాట్లాడుతున్నావని అడిగాడు. ఆ మాటలో కనిపించిన చిన్నపాటి పొసెసివ్నెస్ వాళ్ళ మధ్య ఉన్నది స్నేహం కాదని అంతకు మించి అని అర్థమయ్యేలా చేసింది. దాదాపు 3 ఏళ్లు డేటింగ్ చేశాక 2012 మే 11న స్నేహ, ప్రసన్న పెళ్లి చేసుకున్నారు. ఈ క్యూట్ కపుల్కు 2015లో కొడుకు విహాన్, 2020లో కూతురు ఆద్యంత పుట్టారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలతో సినిమా గ్లామర్కు దూరంగా తమ ఫ్యామిలీ లైఫ్ను హాయిగా గడిపేస్తున్నారు.